ముముక్షుత్వం, మోక్తుం ఇచ్ఛ ముముక్షుత్వం, అది కలిగిందంటే ఒకడికి చాలా అబ్బా ఆశ్చర్యం, రేర్. వీడికి మోక్షం పొందాలని ఆసక్తి వచ్చింది, మనుషుడిగా పుట్టాడు, ఇది మోక్ష ఆశ వచ్చింది. కానీ మోక్షాన్ని ఎట్లా పొందాలి అని చెప్పి వీడికి మార్గం చూపించేందుకు ఒక గురువు దొరకటం చూడండి, మహాపురుష సంశ్రయం, association with the great saints and the Mahatmas. అది దొరికితే వీడు మూడింటిని పొందాడంటే అబ్బా అద్భుతం. దుర్లభమైనటువంటి మూడు దొరికినాయి. ఇప్పుడు మనం ఆలోచించి చూద్దాం, మన మనుషులుగా పుట్టాం, మనకు మోక్షం పొందాలి అని ఆశ ఉన్నది కాబట్టే నారద భక్తి సూత్రాలు, ఈ వేదాంత శ్రవణాన్ని వీటన్ని చేస్తున్నాము.